భూమి గదిలో డోర్ పెట్టుకొని ఉంటుంది. గగన్ బయట నుంచి డోర్ తీ అని గట్టిగా కొడుతూ ఉంటాడు. నేను తీయను బావా, చెప్పాను కదా అని భూమి అంటూ ఉంటే గగన్ అంతేనా, తీయవా, లాస్ట్గా అడుగుతున్నాను అని చాలా కోపంగా అడుగుతూ ఉంటాడు. చెప్పాను కదా బావా నేను తీయను అని భూమి అంటూ ఇక లోపల నవ్వుకుంటూ ఉంటుంది. గగన్ చెప్తా ఉండు నీ సంగతి అని ఇక ప్లాస్టిక్ పామును చేతిలో పట్టుకొని తీయవా అని మళ్ళీ భూమిని అడుగుతూ ఉంటాడు. నేను తీయను అని భూమి చెప్తూ ఉంటుంది. గగన్ ప్లాస్టిక్ పామును పట్టుకొని ఇక భూమి ఉన్న గది విండో దగ్గరికి వస్తూ ఉంటాడు. భూమి డోర్ దగ్గరే నిలబడి ఇక నవ్వుకుంటూ ఉంటుంది. గగన్ ప్లాస్టిక్ పామును విండోలో నుంచి లోపలికి విసిరేస్తూ ఉంటాడు. ఆ ప్లాస్టిక్ పాము భూమి మీద పడడంతో ఇక భూమి షాక్ అయిపోతూ పాము పాము అంటూ ఇక డోర్ ఓపెన్ చేస్తూ ఉంటుంది. బావా పాము పాము అని అంటూ ఉంటే గగన్ డోర్ దగ్గరే లోపలికి వెళ్ళబోతూ ఉంటాడు. ఇక భయంతో భూమి గగన్ మీద పడిపోతూ ఉంటుంది. ఇక భూమి గగన్ మీద పడడంతో ఇద్దరు కూడా సోఫా మీద పడిపోతారు. అలా పడిపోయేసరికి భూమి గగన్ ఇద్దరు కూడా ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ అలా మైమరిచిపోతూ ఉంటారు. ఇక ఇలా అయినా సరే ఇద్దరు దగ్గర అవుతారా, ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం. వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.